అందరికీ నమస్కారం. ఇవాళ విశ్వకర్మ జయంతి. దేవతల మహాశిల్పి, సృష్టి శిల్పి అయిన విశ్వకర్మ మహర్షిని స్మరించుకునే పవిత్ర దినం. విశ్వకర్మ మహర్షి దేవాలయాలు, రథాలు, దివ్య నగరాలు, ఆయుధాలు నిర్మించిన మొదటి దేవశిల్పి. అందుకే ఆయనను శిల్పకళ, నిర్మాణకళ, సృజనాత్మకతకు ప్రతీకగా పూజిస్తారు. ఈరోజు శిల్పులు, కార్మికులు, ఇంజనీర్లు తమ పనిముట్లు, యంత్రాలను శుభ్రపరిచి పూలతో అలంకరిస్తారు. నైవేద్యం పెట్టి ఆ రోజు పనులాపి విశ్రాంతి తీసుకుంటారు. దీని వలన పనిలో శుభం, కుటుంబంలో అభివృద్ధి కలుగుతుందని నమ్మకం. విశ్వకర్మ జయంతి మనకు శ్రమకు గౌరవం ఇవ్వడం, సృజనాత్మకతను గుర్తు చేసుకోవడం, ప్రతి వృత్తి పవిత్రతను అర్థం చేసుకోవడం నేర్పుతుంది. ఈరోజు మీ పనిని శుభారంభం చేసి మీ కష్టానికి, మీ ప్రతిభకి నమస్కారం చేయండి. మన అందరికీ సృష్టి శక్తి, విజయము, శాంతి కలగాలని విశ్వకర్మ మహర్షిని ప్రార్థిద్దాం. అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు.